చిన్నప్పుడు పసిప్రాయంలో ఆరేళ్ల వయస్సులో తల్లిదండ్రులు లేకపోయినా, తల్లిదండ్రులు కనిపించకపోయినా ఒక్క క్షణం ఎంతో బాధపడతాం, తల్లడిల్లిపోతాం. పెరిగి పెద్దయ్యాక అరవై ఏళ్ల వయస్సులో తల్లిదండ్రులు కూడా అలానే పిల్లలు దూరమైనా, పిల్లలు పట్టించుకోకపోయినా మనోవేదనకు గురవుతారు, తల్లడిల్లిపోతారు. తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి అన్నట్టుగా తల్లిదండ్రులను మరవద్దు, భూమికి భారం కావద్దు. తల్లిదండ్రులను కాపాడుకోండి. మన పుట్టుకకు ఆధారమైన, మన పుట్టుకకు ప్రధానమైన తల్లిదండ్రులను జాగ్రత్తగా ప్రేమగా చూసుకోండి.